అందరికీ నమస్కారం అండి. Welcome to Idandi Sangathi. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, ఈరోజు సిఐడి విచారణకు విజయసాయి రెడ్డి గారు అటెండ్ అయ్యారు. విచారణ పూర్తయిన తర్వాత బయటకు వచ్చినాక ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఓపికగా సమాధానాలు ఇచ్చారు. ఆ సమాధానాలు మీరు ఒకసారి ఆలోచన చేస్తే అందులో కొన్ని నిజాలు చెప్పారు, కొన్ని దాటవేతలు ఉన్నాయి, మరి కొన్ని జ్ఞాన గుళికలు కూడా ఉన్నాయి. ఇక అన్నాళ్ళ రాజకీయ ఎక్స్పీరియన్స్లో అవి లేకుండా ఎలా ఉంటాయి, కానీ ఖచ్చితంగా చాలా తెలివిగా జాగ్రత్తగా సమాధానాలు అయితే చెప్పారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారితో తనకి వచ్చిన ఇష్యూ గురించి అయితే చాలా క్లియర్ కట్గా చెప్పారు. జగన్ గారు నేను ప్రలోభాలకు లొంగానని, తర్వాత నేను భయపడ్డానని చెప్పని, మూడోది నాకు విశ్వసనీయత లేదని చెప్పని జగన్ గారు ఆరోపించారు నా మీద. నేను క్లియర్గా చెప్పాను జగన్ గారికి, నేను ఎక్కడా ప్రలోభాలకి లొంగలేదు, భయపడే ప్రసక్తే లేదు, విజయసాయి రెడ్డి అనే వ్యక్తి బ్లడ్లోనే భయం లేదని, తర్వాత విశ్వసనీయత అనేది కూడా ఏమాత్రం నేను కోల్పోలేదని, నేను ముందు నుంచి ఎలా ఉన్నానో అలా ఇప్పటికీ అలాగనే ఉన్నా అని చెప్పేసి చెప్పారు. మారిందల్లా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పానని చెప్పారు. తర్వాత ఆయన చుట్టూ ఉన్న కోటరీ ఆయన దగ్గరికి మనల్ని చేరనివ్వటం లేదు, వాళ్ళ మాటలు నమ్ముతున్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పతనావస్థ స్థితిలోకి వెళ్తారు, వాళ్ళ పార్టీ కూడా దెబ్బతింటుంది అని చెప్పేసి అని మాట్లాడారు. ఓకే, తర్వాత ఏదో ఎవరో ఒకళ్ళు మద్యం స్కామ్ గురించి కూడా ఒక క్వశ్చన్ అడిగారు. దానిలో కూడా తను చెప్పింది ఏంటంటే, జగన్ గారికి ఎటువంటి సంబంధము లేదు, ఇది ఎవరో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని మొత్తం సూత్రధారి అతనే అని చెప్పేసి అని పేరు కూడా అతను ఏదో బయట పెట్టాడు. ఇంకా తర్వాత మరి మీరు ఫ్యూచర్ మీ ప్లాన్స్ ఏంటి, మీరేమన్నా వేరే పార్టీలోకి ఏమన్నా జాయిన్ అవుతున్నారా, బయట రూమర్స్ ఉన్నాయి బీజేపీలో మీరు జాయిన్ అవుతారని, మీకు గవర్నర్ ఇస్తారని చెప్పేసి అని ఒక విలేకరు అడిగితే, నేను క్లియర్గా చెప్పానండి ఆల్రెడీ, నేను రాజకీయాల నుంచి విరమించుకున్నా, నేను వెళ్ళి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పానని చెప్పేసి చెప్పాడు. చెప్తూ చెప్తూ దీన్ని కూడా మీ పత్రిక వాళ్ళు కొన్ని పేపర్లలో కామెంట్ చేశారు, నా మనోభావాలు దెబ్బతినవా మీరు అట్లా కామెంట్ చేస్తే అని చెప్పేసి అని మాట్లాడారు. సార్, ఎంత జ్ఞానగుళిక సార్ ఇది, మనోభావాలు మీకు మాత్రమే ఉంటాయా?
ఇంతకుముందు మరి అమరావతి కోసం ఉద్యమించిన రైతులు, మహిళా రైతులు వాళ్ళ మీద ఇష్టం వచ్చిన వ్యాఖ్యానాలు చేసినప్పుడు మరి వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? తర్వాత చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్లను, వాళ్ళ పిల్లలను, ఇంకా అనేక మంది పవన్ కళ్యాణ్ గారిని, వారి ఆడవాళ్లను, పిల్లలను, ఇంకా అనేక మంది లీడర్ల కుటుంబాలను దూషించినప్పుడు, నోటికొచ్చినట్టు ట్వీట్లు పెట్టినప్పుడు మరి అప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని కూడా మీరు ఆలోచించుంటే బాగుండేది. అప్పుడు ఆలోచించలే. మీ దగ్గరకు వచ్చేసరికి ఆ చిన్న మాటకే మీకు మనోభావాలు దెబ్బతినాయని మాట్లాడుతున్నారు. ఓకే. తర్వాత ఇంకొకటి కూడా అన్నారండి, మంచి మాట. ఈయన ఎక్కడ వ్యవసాయం చేస్తాడు, టక్కేసుకొని నీట్గా పోయి ప్యాంటు షర్ట్ వేసుకొని టక్కేసుకొని చేస్తాడా అని కూడా రాశారని చెప్పి మాట్లాడిండు. కరెక్టే, ఆయన బాధలో ఆవేదన ఉంది. మరి అమరావతి అంటే ఆయన అన్నది ఏంటంటే రైతు అనేటోళ్ళు ప్యాంటు షర్టు వేసుకొని టక్కేసుకొని ఉండొద్దా నీట్గా అని మాట్లాడారు. మంచి క్వశ్చన్ సార్, చాలా వ్యాలిడ్ పాయింట్. మరి అట్ the same time అప్పుడు అమరావతి కోసం ఉద్యమించిన రైతులు, మహిళలను మరి మీ పార్టీ వారు నానా మాటలు అంటున్నప్పుడు వీళ్ళు రైతుల ఇల్లు, దగదగదగ పట్టు చీరలు, ఒక్కొక్కళ్ళ వాచీలు ఖరీదులు చూడండి, ఇలాంటి చాలా కామెంట్లు చేసినప్పుడు అండి మరి అది తప్పే కదా. ఓకే, దాని ఫలితం అనుభవించింది ఆ పార్టీ. కానీ అంటే మన దాకా వస్తే మనోభావాలు దెబ్బతింటాయి, హర్ట్ అవుతున్నాము, రైతు ఇట్లా ఉండకూడదా, రైతు మంచిగా ఉండాలని చెప్పి ఒక మంచి మాట చెప్పారు మీరు, బాగుంది అది, అదే కరెక్టు. మరి అప్పుడు కూడా అలాగే ఉండుంటే బాగుండేది. Idandi Sangathi. క్లుప్తంగా విజయసాయి రెడ్డి గారి చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్లో విశేషాలు, ఆయన మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఇచ్చిన సమాధానాలు, వాటిలో వచ్చిన ఈ కొన్ని విశేషాలు కానీ జ్ఞాన గుళికలు కానీ. Idandi Sangathi. Thank you very much.